Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బాబా మీద నమ్మకంతో భక్తితో మనం ఏ పని చేసినా అది తప్పకుండా జరిగి తీరుతుంది. ఏదైనా సరే మనం ఒకటి నమ్మకం లేకుండా చేస్తే అది మనకు నమ్మకం లేకుండానే ఆ పని అనేది వెనకబడుతుంది అన్నమాట. అదే మనం మన సాయినాథుని మీద నమ్మకంతో, ఆయన మీద భక్తితో, మెయిన్ మన మనసులో నిండుగా బాబా మీద భక్తి అనేది ఉన్నప్పుడు మనం ఏది చేసినా కూడా అది మంచిగా కలిసి వస్తుందండి. బాబాగారు కూడా చెప్పేది అదే, పూర్తి నమ్మకంతో చెయ్యి తల్లి, ఏ పనైనా సరే పూర్తి నమ్మకంతో చెయ్యి, నమ్మకం లేకుండా ఎప్పుడు కూడా ఉండవద్దు. ఓపిక సహనంతో పాటు ఆ నమ్మకం అనేది పెంచుకున్నావంటే నీ జీవితంలో ఎప్పుడు కూడా అద్భుతాన్ని చూస్తావని చెప్పి చెప్తూ ఉంటారు కదా. దీనికి సంబంధించి ఒక మంచి కథ ద్వారా మీకు ఈ యొక్క బాబా మీద నమ్మకం కానివ్వండి, దేవుని మీద మరింత భక్తి మనం ఎలా పెంచుకోవాలి, మనకు ఎలా బాబా వచ్చి మనల్ని రక్షిస్తాడు, భగవంతుని ప్రార్థనలో భగవంతుని ముందు మనం పెట్టిన ప్రార్థన ఎలా నెరవేరుతాయని ఒక చిన్న కథ ద్వారా మీతో షేర్ చేయబోతున్నానండి. ఒక పాల వ్యాపారి ఒక ఆమె ఉంటుందండి. ఆ పాల వ్యాపారి ఆమె ప్రతిరోజు కూడా పక్క పక్క ఊర్లో ఉన్న ఒక దేవాలయానికి అభిషేకానికి ప్రతిరోజు పాలు ఇస్తుందన్నమాట. ఆ పాలు ఇవ్వటానికి ఒప్పుకుంటూ ఉంటుంది. ప్రతిరోజు కూడా ఆమె పాల క్యాన్తో తెచ్చి పాలు అనేది అభిషేకానికి ఇచ్చి వెళ్తూ ఉంటుందన్నమాట. కానీ ఇక్కడ ఆమె ఊరికి గుడికి వెళ్ళాలి అంటే పక్క ఊరు దాటాలి, పక్క ఊరికి వెళ్ళాలి అంటే మధ్యలో ఒక నదిని దాటాల్సి ఉంటుందన్నమాట. ఆ నదిని దాటాల్సిన కారణంగా ఒకరోజు ఆలస్యం అయిపోతుంది. ఒకరోజు ఏంటంటే బాగా ఆలస్యం అయిపోతుంది. పూజారికి చాలా కోపం వచ్చేసింది. ఏమమ్మా నీకోసం మేము పూజలు ఆపుకోవాలా, దేవుడు నీకోసం ఎదురు చూడాలా? లేదు స్వామి, నేను కరెక్ట్ టైంకి వద్దామనుకున్నాను, కానీ ఏది పడవ అనేది ఏది కూడా లేదు. అలాంటప్పుడు వచ్చి నాకు ఆలస్యమైంది రావటానికి, అందులో పాలు తీసే వాళ్ళు కూడా లేటుగా వచ్చారు, అందులో నేను దాటదామంటే పడవ ఏమీ లేదు, అది పడవ వచ్చేసరికి లేట్ అయింది, అందువల్లే ఆలస్యమైంది, రేపటి నుంచి నేను కరెక్ట్ టైంకి తెచ్చేస్తాను అని చెప్తాను అనమాట. అదంతా కుదరదు, ఎలాగైతే నేను దేవుడు నీ కోసం ఎదురు చూడాలా, పాల కోసం అభిషేకం కోసం, కరెక్ట్ టైంకి తెచ్చి ఇచ్చే పని అయితే తెచ్చివు, లేకపోతే ఏం లేదు. ఏంది నది దాటలేదు నది దాటలేదు, పడవలేదు పడవలేదు అంటున్నావు, దేవుని పేరు చెప్పి నడిచి వచ్చేదేమే, దేవుని పేరు చెప్తే నడిచి వస్తే రాలేవా, ఏం ఆ మాత్రం భక్తి లేదా అని చెప్పి అనేస్తాడనమాట.
తర్వాత నుంచి ఆమె ప్రతిరోజు కూడా కరెక్ట్ అయిన సమయానికి పాలు అనేది తెచ్చిచ్చేస్తుంటుంది. ఒకరోజు వరుసగా వర్షాకాలం టైంలో వరుసగా వచ్చి 3 రోజులు వాన వస్తూ ఉంటుందన్నమాట. 3 రోజులు కూడా కరెక్ట్ సమయానికి అనేది ఆమె పాలు అనేది తెచ్చిచ్చేస్తుంది. ఏంటబ్బా ఇంత వర్షంలో కూడా ఈమె కరెక్ట్ టయానికి తెచ్చిచ్చేస్తుంది, నేనే రావటానికి పూజకి రావటానికి పొద్దున్నే లేట్ అవుతుంది, ఈమె మాత్రం ఎలా వస్తుంది అని చెప్పి అనుమానంతో ఆ రోజు ఆమెను అడుగుతాడు. ఈ వర్షాకాలంలో చినుకులు పడుతూ ఉన్నాయి, ఎలా వస్తున్నావు, ఆ నదిలో అక్కడ పడవలు వాళ్ళు కూడా లేరు కదా పడవ నడిపే వాళ్ళు, ఎలా వస్తున్నావు కరెక్ట్ సమయానికి, నాదే ఆలస్యం అవుతుంది అని చెప్పి పూజారి అడగగానే, మీరే కదా స్వామి చెప్పారు దేవుని పేరు చెప్పి నడిచి వచ్చేసేయి నదిలో అని చెప్పి, అలాగే నడిచి వచ్చేస్తున్నాను అంటాడు. ఏంటి నడిచి వచ్చేస్తున్నావా, అయితే నీ బట్టలు ఏమీ అసలు తడిచినట్టే లేదు, బాగా పొడిగానే ఉన్నాయి, ఎలా నువ్వు పొడిగా ఉన్న బట్టలతో నువ్వు తడిచి వస్తేనే కదా నీళ్ళలో దిగినట్టు, ఎలా దాటగలిగావంటాడు. అదెందుకు స్వామి, నేను లోపల నది లోపల నడవటం లేదు, నది పైన నడుస్తున్నాను అంటాడు. అది ఏంటి అని చెప్పి పూజారికి అర్థం కాదు. అవును స్వామి, మీరు చెప్పారు భగవంతుణ్ణి తలుచుకొని నడవమని చెప్పి, అలా నడుస్తున్నాను, నేను తడవకుండా వస్తున్నాను అంటది. అవునా, తడవకుండా వస్తున్నా, ఇది నమ్మాలా, నా ముందు నడువు అని చెప్పి నా గబగబా ఆమెను తీసుకెళ్ళి నది దగ్గర నడిపిస్తారు. ఆమె మనసులో పాలకాయని పైన పెట్టుకొని రెండు చేతులు జోడించి భగవంతుణ్ణి స్మరిస్తూ అలా కళ్ళు మూసుకొని నడుస్తూ ఉంటుందన్నమాట. ఆమె నది పైన అంటే నీళ్ల పైన నడవటం అనేది కళ్ళారా ఆ పూజారి చూస్తాడు. అప్పుడు పూజారికి చాలా ఆశ్చర్యం అయిపోతుంది అనమాట. భగవంతుని దేవుని పేరు చెప్తేనే నది మీద నడిచిందంటే నేను ఎప్పుడు భగవంతునికి పూజ, వ్రతం, నామాలు, మంత్రాలు అన్నీ చదువుతుంటాను, నేను కూడా నడవగలను అని చెప్పి పూజారి రెండు చేతులు జోడించి తను భగవంతుని పేరు చెప్పి మనస్సులో భగవంతుని నడుచుకొని నీళ్ళపైన అడుగు పెడతాడు. దొబుక్కుని నీళ్ళల్లో పడిపోతాడనమాట. అప్పుడు అర్థమవుతుంది భగవంతుని నామం అనేది, భగవంతుని మంత్రం అనేది నోటితో మాత్రమే కాదు, మనసులో కూడా భక్తితో చేయాలి. ఆమె పూర్తిగా భగవంతుని మీద భక్తిగా ఉంది కాబట్టే ఆమె నీళ్ళపైన నడవగలిగింది, బట్టలు తడవకుండా ఆమె నది దాటగలిగింది అని చెప్పి పూజారికి పూర్తిగా అర్థమయ్యి ఆమె భక్తికి మెచ్చి, ఆమె నమ్మకానికి మెచ్చి, అమ్మ మీరు చాలా అదృష్టవంతులు అని చెప్పి చెప్తారనమాట. ఇది కథే కాదండి, ఇది కథ అయినా సరే ఇది అక్షరాల నిజం. నీళ్ళపైన ఎవరు నడవలేకపోయినా నిజమైన భక్తి ఉంటే ఏదైనా సరే భగవంతుడి అనుగ్రహం అనేది తప్పకుండా దొరుకుతుంది. ఇదే మనకు బాబాగారు చెప్పేదన్నమాట. మనం ఏదైనా సరే ఆయన మీద నమ్మకంతో చేసినప్పుడు, బాబా మీద నమ్మకంతో మనం ఒక పని ఆయనకి పాదాల చెంత పెట్టినప్పుడు ఆ పని తప్పకుండా మనకు చేసి మనకు కావాల్సింది అనుకూలంగా చేసి ఇస్తారన్నమాట. కాబట్టి ఎప్పుడు కూడా నోటితో చెప్పటము, ఏదైనా సరే మేము ఆ వాటితో పూజ చేసాము, వీటితో పూజ చేసాము, ఇంత ఆడంబరంగా చేసాము అనేది కాకుండా మనసులో పూర్తిగా బాబా మీద భక్తి, అది ఎలా అక్క అని మీరు అడగొచ్చు, అది వస్తుందండి. నిజమైన భక్తి అనేది అదే అన్నమాట, నిజమైన నమ్మకం అనేది అదే అన్నమాట. పూర్తిగా బాబాని మనం డిసైడ్ అయినప్పుడు తప్పకుండా ఆ భక్తి నమ్మకం అనేది మనసులో చోటు చేసుకుంటుంది. అప్పుడే మనం పూర్తిగా భగవంతునికి మన మనస్సుని అర్పించగలిగితే నిజమైన భక్తి అదే అంటారు, నిజమైన నమ్మకం అనేది అలా అంటారు. అలాంటి భక్తులకి బాబా ఎప్పుడు కూడా తోడుంటారనమాట. సో మనం కూడా బాబా మీద నిజమైన భక్తితో, శ్రద్ధతో, ఓర్పుతో, సహనంతో ఆయన మీద భక్తిని పూజని చేసామంటే తప్పకుండా బాబా అనుగ్రహం ఉంటుందండి. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.